మా జగన్ అన్న ప్రభుత్వంలోనే ఆ మార్లమాడికి రోడ్డు ఎప్పుడైందో అది అప్పుడైంది ఎందుకంటే అప్పుడు ఎలక్షన్ ఎన్నికలు కూడా వచ్చింది పని మొదలు పెట్టలేదు ఇప్పుడు అదే వరకునే ఇప్పుడు మొదలుపెట్టినారు వాళ్ళు వాళ్ళేమో టీడీపీ వాళ్ళు మేదంటున్నారు మేద కాదు జగన్ మా జగన్ అన్న ప్రభుత్వంలోనే ఆ మార్లమడి రోడ్ అయితేనేమి నాగర్కడి రోడ్ అయితేనేమి విధంగా ఒన్నూరు కాంపు రోడ్ అయితేనేమి అదే విధంగా సంతగిరి రోడ్డు అయితేనేమి మునానగింది అయితేనేమి అన్ని రోడ్లు మొత్తం అప్పుడు చాలా మొత్తము చాలా రోడ్లు అన్ని మొత్తము మా వైసీపీ ప్రభుత్వం వచ్చిండేది వైసీపీ ప్రభుత్వం ఎందుకంటే ఆ రోజు నేను దీన్నిగానే పని చేయమని చెప్పినాను ఎందుకంటే మార్లమండి రోడ్డు అయిపోయేవరికి దీన్ని చేసే కాదన్నా ఫస్ట్ అది చేస్తామనే దానికి మార్లమండి రోడ్డు ఎలక్షన్ కింద ఉందా అయిపోయినాము ఎలక్షన్ అయిపోయిందనే దీన్ని చేస్తా ఎన్నికలు కూడా అయిపోయిందని చేస్తామని అందుకోసం ఈ రోజు మొదలు పెట్టారు వీళ్ళేమో టీడీపీ వాళ్ళు వాళ్ళకి ఎవరికి రూపాయి ఇచ్చింది లేదు పెట్టింది లేదు ఏ కాంట్రాక్ట్ పిలిచింది లేదు వాళ్ళేమో సొంత డబ్బా కొట్టుకుంటారు మా ప్రభుత్వం మా ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు మా ప్రభుత్వం చేసిన రోడ్లే శాంతి అయిన రోడ్లే ఇవన్నీ ఇంకా మీ ప్రభుత్వం ఒక్కటి కానీ ఇంకా ఏది ఏమి చేసింది లేదు పెట్టింది లేదు మీరంతా సొంత డబ్బా కొట్టుకోద్దండి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి అంటారు అభివృద్ధి ఖచ్చితంగా రోడ్లన్నీ ఎక్కడ చూసినా రోడ్లు మా కాన్షియస్ లో కానీ చాలా రోడ్లు కానీ వేసినాము అదే విధంగా కోళ్ళతో రోడ్ వేసింది కావాలి మీకు కనపడదామని రోడ్లు చానా రోడ్లు వేసినాము కాబట్టి ఈ రోజు కానీ మా జగనన్న అభివృద్ధి బాట చేసినారు కాబట్టి ఈ రోజు మేము ఈ రోడ్ని చూసేకొచ్చినాము ఎట్లా నడుస్తుందని చూసేకొచ్చినాము కాబట్టి ఈ రోజు ఇది మా జగన్మోహన్ రెడ్డి శాంక్షన్ చేసి అప్పుడు అప్రూవల్ వచ్చి అప్పుడు టెన్ బైన్ రోడ్డే ఇది ఈ రోజు మీరు పదే పదే మీరు మీ సొంత డబ్బా అసలు కొట్టుకోద్దండి ఇంకా మీ సొంత మీరు ఇంకా ఏమైనా కొత్త రోడ్లు వస్తే మీ ప్రభుత్వం శాంక్షన్ చేసినట్ల అందుకోసం ఇది చెప్తున్నాము ఇది పక్కా నేను నాకు ఇన్ఛార్జ్ చేసినప్పుడు వచ్చిన రోడ్ ఇది ఆ ఇన్ఛార్జ్ చేసినప్పుడు మార్లమెంటు రోడ్ అయిపోయినాం అది చూస్తున్నారు ఇప్పుడు ఎట్లా ఎంత ఎంత సంతోషంగా ఉన్నారు ఎంత హ్యాపీగా ఉన్నారో ఎంత జర్నీ చేస్తున్నారో చాలా మంది నాకు కానీ చాలా మంది నాకు నన్ను అయితే కర్నూలు కొంటే కర్నూలులో వచ్చి నాకు ఒక ఆయన నాకు కంగరాజు చెప్పి నన్ను సన్మానం చేసినారు ఎందుకంటే అంత చాలా అది ముప్పై నలభై ఏళ్ళ నుంచి అసలు చాలా దరిద్రంగా ఉన్నా మేము చూస్తున్నాం అందుకోసం ఈరోజు ఆ రోడ్డు నువ్వు ఏపించింది కానీ కాబట్టి రోజు నువ్వు మాకు ఎంతో ఆయన కర్నూలు ఎవరు నాకు తెలియదు కానీ ఆయన వచ్చి నన్ను ఆడొచ్చి సన్మానించినాడు అందుకోసమే అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం కాదు అప్పుడు మా ప్రభుత్వంలోనే ఇవన్నీ శాంక్షన్ అయినాయి రోడ్లు పదే పదే మీకు మళ్ళా మా మా టీడీపీ ప్రభుత్వాన్ని మీరు డబ్బాలు కొట్టుకోద్దండి